కర్నూలు జిల్లా ఆదోని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వద్ద హైకోర్టు, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు హెల్మెట్ అవగాహన సదస్సు ఏర్పాటు చేసిన ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ఆజాద్. చాలా మంది అవగాహన లోపం వల్ల టౌన్ లిమిట్స్ లో కానీ బయట ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ హెల్మెట్ ధరించాల్సిన అవసరం లేదు, హెల్మెట్ ధరించకపోయినా పోలీసు వాళ్ళు ఆపడానికి లేదు అని అవగాహన లోపం ప్రజల్లో ఉంది. అలాంటి అవగాహన లోపాలు పోవాలని ఆదోని పట్టణ ప్రజలకు టూ వీలర్ నడిపే వాళ్లకు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. అదేవిధంగా ఫోర్ వీలర్ నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ వేసుకుని డ్రైవింగ్ చేయాలి. ప్రయాణించేటప్పుడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. మన ప్రాణాలు కాపాడుకునేదే కాకుండా మన కుటుంబం యొక్క భద్రతా భావం కలుగుతోంది అంటూ ఆదోని ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ఆజాద్ తెలియచేయడం జరిగింది.
పెట్టేదని ఆపుతారు, ఫైన్ వేస్తారు. కానీ ఎవరి కోసం చేస్తున్నారు అనేది ఆలోచించారు. ఓకే, పోలీస్ ఆపుతున్నారు, సతాయిస్తున్నారు, హెల్మెట్ లేదని అదని అని చెప్పేసి కానీ గవర్నమెంట్ కానీ పోలీస్ కానీ ఎవరి కోసం చేస్తున్నారు ఆలోచించారు. దాని గురించి చెప్పే మీ యొక్క సమయాన్ని ఆపి మీకు చెప్పే ఉద్దేశం ఏంటంటే, మీరు ఇంకా ఒక 10 మందికి 20 మందికి చెప్తారు. పేరు మంజునాథ్, ఆదోని ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. సో ఈరోజు మేము టౌన్లో కొంతమందిని అందరినీ కూడా ఆపి వాళ్ళందరికీ కూడా మనకి హైకోర్టు, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మనకి హెల్మెట్ మీద అవగాహన సదస్సు అనేది ఏర్పాటు చేస్తున్నాము. ఇందాకే మన జడ్జి గారు కూడా వాళ్ళ స్టాఫ్తో పాటు మరియు అడ్వకేట్స్, స్టూడెంట్స్ అందరితో పాటు ఒక ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. సో దీనికి ప్రధాన కారణం ఏమంటే, చాలామందికి అవగాహన లోపంతో టౌన్ లిమిట్స్లో కానీ బయట ఎక్కడైనా పోయినప్పుడు కానీ హెల్మెట్ ధరించాల్సిన అవసరం లేదు, హెల్మెట్ ధరించకపోతే పోలీసులు ఆపడానికి లేదు అని చెప్పేసి కొద్దిగా వాళ్ళకంతా కూడా అవగాహన లోపం ఉంది. సో అలాంటివి లేకోకుండా ఉండడానికి కోసం అని చెప్పి మనకు సుప్రీంకోర్టు, హైకోర్టు అన్ని స్టేట్లలో కూడా ఈ యొక్క అవగాహన ర్యాలీస్ నిర్వహించి ప్రతి ఒక్క వ్యక్తి కూడా వాళ్ళ మోటార్ సైకిల్ని బయటకు తీసుకొని రాగానే వాళ్ళతో పాటు హెల్మెట్ ధరించాలా అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సో దాని ముఖ్య కారణం ఏమంటే, చాలామంది ఈ యొక్క మృత్యువాత పడినారు అంటే దేశంలో దాంట్లో అధిక శాతం అంతా కూడా చాలామంది ఈ యొక్క ర్యాష్ డ్రైవింగ్ వల్ల కానీ, హెల్మెట్ ధరించకపోవడం వల్ల కానీ, ఓవర్ స్పీడ్తో పోవడము, ఇట్లా విధంగా అంతా పోవడం వల్ల ప్రమాదాలు జరిగి చాలామంది చనిపోవడం కానీ, డిజేబుల్టీ అంటే కాళ్ళు చేతులు ఇరగడం కానీ అట్లాంటివన్నీ జరుగుతుంది. వాడు అతివేగంగా ప్రమాదం ప్రయాణం చేయడంతో వాడికే కాకుండా ఎదుటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ప్రాణాపాయ పరిస్థితి కలిగి వాళ్ళ యొక్క కుటుంబాలంతా కూడా రోడ్డున పడే పరిస్థితి ఈ విధంగా ఉంది. సో దాన్ని ప్రభుత్వాలు కానీ, పోలీసు కానీ, కోర్టు కానీ ఏదైతే చెప్తున్నారో వీటన్నిటిని అవగాహన చేసుకుని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క సోషల్ అవేర్నెస్తో ఉండి డ్రైవింగ్ లైసెన్సు, ఇన్సూరెన్సు, ఆర్సీ, ఇతరత్ర ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఖచ్చితంగా అవన్నీ కూడా తీసుకోవాలా. బండితో వాటితో పాటు కూడా వాళ్ళు ఉంచుకోవాలి. అదే ఫోర్ వీలర్స్ అయితే సీట్ బెల్ట్ ఖచ్చితంగా ధరించాలా. మోటార్ సైకిల్ అయితే హెల్మెట్ ఖచ్చితంగా ధరించి ఈ విధంగా అందరికీ కూడా వాళ్ళు పాటిస్తే వాళ్ళ యొక్క ప్రాణాన్ని కాపాడుకోవడం కాకుండా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకి కూడా భద్రతా భావం కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఏదైనా జరిగినప్పుడు వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడి రోడ్డున పడే పరిస్థితి లేకోకుండా ఉంటుంది. అదేవిధంగా వీళ్ళందరూ కూడా ఈ విధంగా చేయడం వల్ల ఇతరత్ర మనకు రోడ్డు మీద వెళ్తున్న పాదాచారులు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, ఇలాంటి ప్రమాదాలు జరగకుండా అందరికీ మేలు జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తుంది.
మీ పేరు సార్? సార్, మీ పేరు?
నా పేరు బిఎం మంజునాథ్, ఆదోని ట్రాఫిక్ ఇన్స్పెక్టర్.